Welcome to Shubhamastu. Daily నేను కోసిన కూరగాయ చెత్త అంతా, ఫ్రూట్స్ కానీ కూరగాయల చెత్త కానీ ఒక బకెట్ నీళ్ళల్లో చెత్తలో పడేయకుండా ఒక బకెట్ నీళ్ళల్లో వేసేసి ఉంచుతాను. చూసారా, ఇదంతా చెత్త ఉంచాను. ఇది మా ఇంట్లో ఎక్కువ అరటిపళ్ళు కుళ్ళబెట్టేస్తాను ఉంటాయి మొక్కలు కానీ. ఇలాగా నీళ్ళల్లో బాగా ఊరిపోయింది అనుకోండి, మంచి పానీయం మొక్కలకి ఇదైతే. ఎన్ని రోజులు, ఒక వారం 10 రోజులు ఇలా వదిలేస్తాను. అప్పుడు ఈ బకెట్ నీళ్ళని ఇంకొక బకెట్ నీళ్ళు కలిపి అప్పుడు మొక్కలకి వేసుకుంటాను అన్నమాట. పువ్వులు పూసే చెట్లు, కాయలు కాసే చెట్లు అన్నీ కూడా పచ్చగా ఉంటాయి, బాగా పువ్వులు వస్తాయి, బాగా కాయలు కాస్తాయి. అది దానికోసం ఏదైనా కూడా చెత్తలో పడేయను నేను. వేస్ట్ ఏ చెయ్యి కూడా బకెట్లో కడుక్కొని <laughs> మొక్కలకి వేసుకుంటాను. పప్పు నీళ్ళు, పిండి రుబ్బిన మిక్సీ గిన్నెలు అన్నీ కూడా ఒక బకెట్లో కడుక్కొని అవన్నీ కూడా సేకరించి అప్పుడు మొక్కలకి వేసుకుంటాను. నా మొక్కలు ఆరోగ్యంగా ఉండడానికి కారణం ఇదే, నేను చేసే పనులే. ఓపిక ఉండాలి, దీనికి కొంచెం శ్రద్ధ ఉండాలి, ఇష్టం ఉండాలి, ఇష్టంగా చేయాలి. మొక్కల పని అంటే అంత ఈజీ కాదు. మనం చెప్పేస్తున్నాము, అందరూ కూడా చేయలేరు, చేసుకోలేరు. ఇష్టంగా చేసుకుంటే కుండీల్లో మొక్కలకైతే ఈ నీళ్ళు, ఆ ద్రావణం, బనానా ద్రావణం కానీ, ఈ వెజిటేబుల్స్ ఈ నీళ్ళు కానీ చాలా బాగా పనిచేస్తాయి. భూమి మీద మొక్కలకైతే ఎక్కువ వాటర్ కావాలి కదా, దీన్ని మళ్ళీ ఎక్కువ వాటర్లో కలుపుతాను. అందుకని ముందు పొద్దున్నే నేను వాటర్ కొట్టేసి తర్వాత ఈ నీళ్ళు వేస్తాను అన్నమాట. అదే కుండీల్లో మొక్కలకైతే ఎక్కువ నీళ్ళు పట్టవు, దానికైతే అలాగే వేసేసుకోవచ్చు. చూశారు కదా ఈ వీడియో. ఇలాంటి వీడియోలు మరెన్నో చేసి మీకు చూపిస్తాను. ఓకే అండి, బాయ్.